యలమంచిలి పట్టణ ప్రజల కోసం ఫ్లైఓవర్ బ్రిడ్జి సిద్ధం. యలమంచిలి నియోజకవర్గ ప్రజల కోసం అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు సిద్ధమవుతుంది. ప్రధాన సమస్యలను విస్మరించలేదు. నియోజకవర్గంలో దీర్ఘకాలంగా సేవలందిస్తూ వచ్చాను. ఎలాంటి అవకాశం ఉన్న నియోజకవర్గం అభివృద్ధికి నిధులు సమకూర్చుకోవడంలో శతవిధాల ప్రయత్నం చేస్తాను. ప్రయత్నాలన్నీ ఫలించాయి. ఎట్టకేలకు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసుకోగలిగాం. అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డుకి మెరుగ్గా మరామతులు చేపట్టడానికి నిధులు సమకూర్చుకోగలిగాం. ఎన్నికల్లోపే రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తామని ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. ఆయన యలమంచిలి ఫ్లైఓవర్ బ్రిడ్జిపై రాకపోకలను ప్రారంభించారు. అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు పనులను ప్రారంభించారు. కార్యక్రమంలో డీసీబీ మాజీ chairman Sukumar Varma, Yelamanchili municipal chairperson Ramakumari, ఎంపీపీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఇరవై ఏడో తారీఖు ఇరవై నాలుగో సంవత్సరం చాలా మంచి సుదినం. ఎందుకంటే ఈరోజు యలమంచిలి ఫ్లైఓవర్ ఇవాళ మొన్నే ఓపెన్ చేసాం. ఓపెన్ చేసినా సరే క్యూరింగ్ టైం అవ్వలేదని ఆఫ్ చేసాం. ఇవాళ బ్రిడ్జి నుంచి డైరెక్ట్గా వెహికల్స్ అన్నీ కూడా అలౌ చేయడం జరిగింది. యలమంచిలి పట్టణంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఎవరూ కాకుండా అందరూ కూడా ఆనందపడుతున్నారు. అదొక ఘనకార్యం. అయితే ఇవాళ అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు ఐదు సంవత్సరాల నుంచి నేను తిట్లు కాయలా చేస్తున్నాను. ఎందుకంటే అందరూ ఎమ్మెల్యేని తిట్టేవాళ్ళు, తప్పులేదు పాపం. అందులో నేను వెళ్తుంటేనే నాకే ఏడుపు వచ్చేస్తుంది ఈ రోడ్లు వెళ్ళడానికి. అనకాపల్లి నుంచి అచ్యుతాపురం మహా అయితే పది నిమిషాలు టైం పట్టాలి, అలాంటిది నలభై నిమిషాలు టైం పడుతుంది. పాపం ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది చనిపోయారు కూడా. కాకపోతే శతవిధాల ప్రయత్నం చేశాను కానీ కాకపోతే ఇది కాలేకపోవడం వల్ల ఆఖరి ఆఖరి ప్రయత్నంలో మరి పీసీపీఐఆర్లో డబ్బులు ఉన్నాయని తెలిసి పీసీపీఐఆర్ ద్వారా ట్రై చేయడం జరిగింది. మరలా వైజాగ్ కలెక్టర్ గారు కానీ అనకాపల్లి కలెక్టర్ గారు కానీ ఎంతో కృషి చేశారు. ఆయన ఇద్దరు కృషి ఫలితమే ఇవాళ మాకు ఈ అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు తయారవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన రోడ్డు. ఈ జిల్లాలోనే బాగా పాడైపోయిన రోడ్లలో ఇది ఒక రోడ్డు. ఎందుకంటే పరిస్థితి పాపం పబ్లిక్ ఎంత ఇబ్బంది పడిపోతున్నారంటే మోటార్ సైకిల్ అదే ఇంకా వర్షాకాలం అయితే ఎక్కడ గొయ్యి ఉందో తెలియదు, తిన్నగా వస్తున్నారో గోతులో పడిపోతున్నారు, గొయ్యి ఎక్కడో గాత ఎక్కడో తెలియదు. వర్షాకాలం అన్ని ఇబ్బందులు పడ్డారు. ఎలాగైతే మా యలమంచిలి నియోజకవర్గ ప్రజలకి ఇది ఒక మోసం కలిగినట్టు, ఒక యలమంచిలికే కాదు అనకాపల్లి నుంచి కూడా రోజు నాలుగు వేలు ఐదు వేల మంది ఎంప్లాయీస్ ఇవాళ ఎస్సీజెడ్కి వస్తున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాలు చోడవరం, మాడుగుల, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా ఎస్సీజెడ్కి ఆ ఉద్యోగాల కోసం వస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అందువల్ల ఇది అందరికీ కూడా ఒకరికే కాకుండా అందరికీ కూడా ఉపయోగపడే రోడ్డు. తప్పకుండా దీన్ని ఇమీడియట్గా ఒక నెల పదిహేను రోజులు ఎలక్షన్ ముందరే ఇది కంప్లీట్ అయ్యేలాగా ప్రయత్నం చేస్తాను. శతవిధాల ప్రయత్నం చేశాను. ఏ విధంగా ఫండ్స్ ప్రాబ్లం లేదు, ఫండ్స్ రెడీగా ఉన్నాయి కాబట్టి ఎలాగైనా సరే ఎలక్షన్ ముందర కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేసి ఓపెన్ చేసేస్తామని చెప్పి తెలియజేసుకుంటాను.